అంటే మా పాప బర్త్డే సెలబ్రేషన్స్ అన్నమాట. ఇంకా స్నానం చేసి పూజ అయ్యే లోపు మా అమ్మ రోజు చూసుకుంటూ ఉంటుంది. సో అందుకోసమే నేను వీడియోస్ చేస్తాను. నచ్చిందా డ్రెస్ నీకు? పొద్దున్న నుంచి ఇక ట్రెజర్ హంట్ ట్రెజర్ హంట్ అని సావగొడుతుంది. Do the treasure hunt. లంచ్కి ఏంటంటే చికెన్. లంచ్ మాత్రం చాలా లేట్ అయిపోయింది. ఒకవైపు ఏమో chicken curry, so Lucky cake కూడా ready.
Birthday to Lucky. Happy birthday, Lucky.
నేను తినేసాను first Lucky.
ఎంత పని చేశారు. ఓ లైట్స్ ఆఫ్ చేయాలి. Ready ready.
May God bless you, dear Lucky. Happy birthday, dear Lucky.
Happy
Happy birthday, Lucky.
Happy.
Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నాను. సో ఇవాళ వీడియో ఏంటంటే మా పాప బర్త్డే సెలబ్రేషన్స్ అనమాట. అది ఒక వీడియో లాగా చేసి పెడితే ఆమెకు కూడా గుర్తుగా ఉంటుంది కదా అని వ్లాగ్ చేస్తున్నాను. I hope you like this video. So నిన్న ఏంటంటే చాలా లేట్గా పడుకున్నాము, వన్ థర్టీ దాకా మేల్కొనే ఉన్నాం అనమాట. సో ఇప్పుడే లేచింది. Happy birthday Lucky.
Thank you, Amma.
So
చేసి నేను ట్రెజర్ హంట్ చేస్తాను.
treasure hunt చేస్తుంది. సో నైట్ అయితే స్లిప్స్ అన్నీ పెట్టేశాము. అర్థమవుతుందో లేదో, చదువుతుందో లేదో అనుకున్నాను, బట్ బాగానే చదువుతుంది అనమాట. చదువు అనేది
Your adventure starts with something sweet. Look where we keep the chocolate you eat.
So చెప్పేసింది ప్లేస్ అప్పుడే. సో అలా ట్రెజర్ హంట్ అయితే చేపిద్దాం అనుకుంటున్నాము, ఇప్పుడే కాదు. సో ఇంకా స్నానం చేయాలి, దేవుడికి పూజ చేసుకోవాలి, బ్రేక్ఫాస్ట్ చేయాలి, ఆ తర్వాత అనమాట. సో ఇవాళ అయితే చాలా పనులు ఉన్నాయి, బట్ లేట్గా లేచాము. ఇప్పుడు ఎనిమిది అవుతుంది టైము. సో ఇంకా స్నానం చేసి పూజ చేసుకొని తర్వాత మిగతా పనులు చేయాలన్నమాట. సో స్నానం చేసి వచ్చాక మళ్ళీ మీతో మాట్లాడతాను. లేట్గా లేవడం మూలాన టెంపుల్కి అయితే వెళ్ళలేదు ఆ రోజు. ఇంక ఇంట్లోనే దీపం పెట్టుకుని దండం పెట్టుకున్నాం అనమాట. మా పాప కూడా మంచిగా దేవుడికి దండం పెట్టుకుంది. సో ఫైనల్లీ స్నానం అయితే అయిపోయింది. నేను మా పాప స్నానం చేసాము. స్నానం చేసి పూజ కూడా చేసేసుకున్నాము. ఇంకా స్నానం చేసి పూజ అయ్యే లోపు మా అమ్మ ఈ బ్రేక్ఫాస్ట్ అయితే చేసిందనమాట. పాస్తా, టొమాటో పాస్తా చేసింది. అండ్ అలాగే కొద్దిగా పులిహోర కూడా చేసిందనమాట. ఇంకా అందరు ఈ బ్రేక్ఫాస్ట్ చేసేస్తే ఇంకా మళ్ళీ నేను మిగతా లంచ్ ప్రిపరేషన్స్ చూడాలి. లంచ్కి ఏంటంటే చికెన్ తెప్పించాను, ఎందుకంటే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ వస్తున్నారనమాట. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్యామిలీ అండ్ మా రిలేటివ్స్లో ఇద్దరు అమ్మాయిలు వచ్చారు. సో వాళ్ళ కోసము ఇంకా లంచ్ ప్రిపేర్ చేయాలి. ఏంటంటే bagara rice and chicken curry and chicken pakoda చేద్దాం అనుకుంటున్నా. చూద్దాం. ఇంకంతే ప్రస్తుతానికైతే బ్రేక్ఫాస్ట్ రెడీ. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి మా పాపతోని ట్రెజర్ హంట్ చేపియాలి. వాళ్ళైతే చాలా ఎగ్జైటింగ్ ఉంది. పొద్దున్న లేచిన దగ్గర నుంచి మా పాప ఇంకా చేస్తా ట్రెజర్ హంట్ చేస్తా చేస్తా అంటుంది, కానీ ఇంక అందరు రెడీ అయితే బాగుంటుంది కదా అని ఇంకా వెయిట్ చేపిస్తున్నా. సో అందరం బ్రేక్ఫాస్ట్ చేసేసాక ఇంకా ట్రెజర్ హంట్, ట్రెజర్ హంట్ తర్వాత And you know lunch preparations అనమాట. ఇంకా కేక్ కటింగ్ ఉంటుంది ఈవినింగ్. సో ఇంతే ఇవాళకైతే ప్లాన్స్ ఏం లేవు, బయటకైతే ఎక్కడికి వెళ్ళట్లేదు, ఇంట్లోనే పూజ చేసుకునేసాము. సో టెంపుల్కి కూడా వెళ్ళట్లా. వాళ్ళ ఏమేమైతే చేస్తాము అనేది మొత్తం కూడా వీడియో తీసి నేను ఒక వ్లాగ్ లాగా ఒక ట్రెషర్ లాగా పెట్టి పెడితే వాళ్ళు లైక్ you know year మొత్తం కూడా చూసుకుంటుంది మా పాప. మా పాప ఏంటంటే వీడియోస్ చేసి పెడితే అవి రోజు చూసుకుంటూ ఉంటుంది. సో అందుకోసమే నేను వీడియోస్ చేస్తుంటాను. వచ్చేసింది మా పాప. సో ఇది బిబా డ్రెస్ అనమాట. జస్ట్ పూజ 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 చేసేటప్పుడు వేసుకుంటుందని ఈ డ్రెస్ ఆర్డర్ చేశాను. మా అమ్మ వచ్చేటప్పుడు తీసుకొచ్చింది ఇది, బిబాలో ఆర్డర్ చేశాను. అండ్ కొన్ని ఫ్రాక్స్ అయితే ఉన్నాయి, ఇంకా కేక్ కటింగ్ అప్పుడు ఫ్రాక్ వేస్తాం అనమాట. నచ్చిందా డ్రెస్ నీకు? ట్రెజర్ హంట్ చేద్దాం. సో మా పాప పొద్దున్న నుంచి ఇక ట్రెజర్ హంట్ ట్రెజర్ హంట్ అని సావగొడుతుంది. బట్ ఇంకా అందరు రెడీ అయ్యాక చేద్దాం నాన్న. అక్క వాళ్ళు కూడా వచ్చారు కదా, వాళ్ళు కూడా వస్తే బాగుంటుంది. ఓకే, సో అదనమాట, అలా జరుగుతుంది మా పాప బర్త్డే. సో ఇంకా మిగతావి కూడా నేను వీడియో తీసి మీతో షేర్ చేసుకుంటాను, like you know lunch preparations ఏంటి అనేది కూడా. ఫైనలీ అందరు బ్రేక్ఫాస్ట్ చేస్తారు. ఇంకా let's do the treasure hunt. నేను ట్రెజర్ హంట్ వీడియో అయితే నేను ఇక్కడ మొత్తం పోస్ట్ చేయలేదు, ఎందుకంటే అది ఒక సెపరేట్ వీడియో లాగా చేశాను కాబట్టి ఆ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఫైనల్లీ ట్రెజర్ హంట్ అయితే అయిపోయింది. లంచ్ మాత్రం చాలా లేట్ అయిపోయింది. మా మా రిలేటివ్స్ వచ్చారు కదా, ఇద్దరు పిల్లలు, వాళ్ళకి ఆకలేస్తుంది. సో ఇంకా గబగబా చేసేస్తున్నాను అనమాట. Bagara rice and chicken curry అని చెప్పా కదా, ఇప్పుడు బగారా రైస్ అవుతుంది, ఒకవైపు ఏమో chicken curry. So chicken curry అయిపోయాక అక్కడ చికెన్ పకోడాకి మ్యారినేషన్ కూడా రెడీగా ఉందన్నమాట.
అరే నువ్వు చికెన్ కర్రీ
ఇంకా ఈ ప్రిపరేషన్స్ అయిపోయాక అందరం కలిసి లంచ్ చేస్తాం. సో లక్కీ కేక్ కూడా రెడీ, బాగుంది కదా?
Yeah, we can put on the side the lunch now.
కానీ ఓపెన్ చేయొద్దులే నాన్న, ఇప్పుడే రెడీ అయ్యాక.
Lucky.
Simple cake order చేసాం.
ఇది ఎక్కడన్నా బయటకు వేసుకెళ్ళే పోలో షర్ట్ నాన్న, ఇంకెందుకు వేసుకున్నావు?
లక్కీ రెడీయా కేక్ కటింగ్కి?
వస్తాం నీతో మొత్తం ఆడుకుంటాం. నీకు నువ్వు నాకు మర్చిపోయావు. నేను ఇది ఎలా అనుకోని నన్ను చూసి గుర్తుపట్టలా నువ్వు.
పెట్టకు పెట్టకు, no no not now, wait చేయి.
ఆ? హాయ్ చెప్పాలి నువ్వు.
ఓకే వెయిట్ చేయి నాన్న, ఇప్పుడు కాదు.
హాయ్ చెప్పుంటే నేను నీతో ఆడుకునేవాడిని.
హ్యాపీ బర్త్డే టు మీ అని పాడు.
నెంబర్ వేసుకోవచ్చు బాబు. ప్రస్తుతానికి టూ fifty six
Happy birthday to me.
దానా నువ్వు పాడుతురా, అక్కతో పాట పాడుతురా.
Happy birthday to me.
నువ్వు పాడతావా? Come on.
Just device అంతే.
Happy birthday, happy birthday, happy birthday to
వన్ టీబీ వరకు వేసుకోవచ్చు. two fifty six అయితే ప్రస్తుతానికి migration.
మన ఇద్దరం పాడదామా?
Lucky.
వద్దు, మన ఇద్దరం పాడదాం. మన ఇద్దరం, మన ఇద్దరం. దా దా.
హాయ్ కుందనా.
హ్యాపీ నాన్న, నువ్వు పాడు. విక్కీ, విక్కీ, గుడ్ బాయ్. నువ్వు పాడు విక్కీ, మళ్ళీ పాడు.
వికీ
Happy birthday to you. Happy birthday, Lucky. Happy birthday, Lucky. Happy Lucky.
అద్దాలు తెచ్చే.
సేమ్ యాక్చువల్లీ సేమ్ ఆంటీ లాగే ఉంటుంది కదా? అమ్మలాగే ఉంటుంది.
Vicky.
నువ్వు అమ్మలా ఉంటావు.
చేద్దాం ఆంటీ.
అందువల్ల.
Wow, chocolate! There's the best one for one of these.
ఏం కాదు మరి.
చూడు ఇప్పుడు వచ్చేసింది.
Boy.
నేనే తినేసాను ఫస్ట్ లక్కీ.
ఎంత పని చేశారమ్మా!
వీడియో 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 తీయండి, వీడియో తీయండి.
ఆ?
గంగా నాకే.
ఏదో చిలక కొరికిన జామకాయలాగా, ఆ?
Everything is recorded. First అదే పెట్టాలి.
జామకాయ చిలక కొరికినట్టు మీరు ముందే నాకేసేస్తే.
Happy.
ఓ, lights off చేయాలి. Ready ready. May God bless you.
May God bless you, dear. May God bless you, dear.
May God bless you, dear.
May God bless you, dear.
May God bless you, dear Lucky.
Happy birthday to you.
Happy birthday to you. Blow now, blow.
Lucky, make a wish.
Happy.
Yeah, yeah.
సాలే ఇంకా.
నా హ్యాండ్స్ పట్టింది.
అక్క హ్యాండ్ పట్టుకో.
Happy birthday to
Birthday.
To you.
you.
Happy birthday to you.
Happy birthday to you.
Happy birthday dear Lucky.
Happy birthday, dear Lucky.
Happy birthday to you.
Happy birthday to you.
అంత పెట్టేసి మేము ఎతకాలి కదా. నాన్నకు పెట్టినా
చిన్న చిన్న ముక్క అంతే అంతే. గాడ్ వచ్చింది అంతే జుట్లో ఇంట్లో.
ఏం కాదులే.
ఏం కాదు, మళ్ళీ ఇంకో రుద్దుకోవచ్చు నీ చేతులు.
Happy birthday Lucky.
Thank you, Amma.
చిన్నగా చిన్నది పెట్టు బాబుకి.
టిష్యూ పేపర్ తీసుకో.
అమ్మా.
Happy birthday Lucky.
Happy birthday, Lucky.
Happy birthday Lucky.
చిన్నగా టిష్యూ పేపర్ తీసుకో చిన్న.
తెస్తున్నాను. ఇగో నేను ఇప్పుడే వాడా. ఇది అక్కడ అందించే.
ఇది ఎక్కి.
I cannot.
Cake cut చేసిన తర్వాత ఇంకా అందరితో కలిసి ఫోటోలు దిగామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఫ్యామిలీ అండ్ అలాగే మా రిలేటివ్స్ అండ్ మా అమ్మ కూడా ఉండడం చాలా హ్యాపీగా అనిపించింది.
So these are my surprises.
Okay, let's start. Vicky, open this first for Vicky.
మిగిలాయి.
It's a storybook. It's Paw Patrol book for Vicky.
Paw Patrol.
And mine is there. Amma, can you give me mine? Which book do I get? Paw Patrol. I don't know. Which book do I got? I think it's it falls down again.
Same same book నాన్న, same book for both of you.
Aww. I like the Cinderella book. Oh, oh, it's so cute. Let's put this aside and let's open this. Vicky, come on, let's open this. You, are you love animals, Lucky?
Thank you Kundana.
Are you love animals, Lucky? Wow, I love it.
ఏంటది చూడు ఫస్ట్, you love it కాదా చూద్దాం.
Okay. Seek and find floor puzzle.
It's a puzzle.
Oh.
Yeah
So let's put this this way. Okay, so let's see what
అది పక్కన పెట్టేసింది చూసావా?
అన్ని ఒక్కసారి మళ్ళీ తీస్తా.
ఓకే నాన్న. విక్కీ అది తీసి పక్కన పెట్టు నాన్న.
Wow. Wow, I love it.
Thanks Chaitu.
And create station.
Yeah,
Create station?
the last one is going to be exciting for Lucky. Yeah,
I guess so.
And Kundana also will will get
Kundana also will get excited and surprised.
What is it?
Kundana will get surprised to see that.
What is it? What is it gonna be?
What is it?
What is it gonna be?
Is it the kitchen?
What is this?
Art.
Kundana
What is it?
నీ దగ్గర చూసే అది కావాలని అడిగింది.
Yay!
Super.
Oh my god, it's a big art set. It's a giant one, one eighty piece jumbo.
Kundana got that one for birthday.
Okay, let's open by. We need hot water for this.
Yeah,
We need hot water.
hot water open చేయి ఫస్ట్ చూద్దాం.
అరే ఫస్ట్ ఓపెన్ చేయరా.
ఏంటిది అసలు?
Okay.
అది yeah, from
It's Barbie doll. Um, Chindraka.
and
Priyanka
And um, I forgot her name.
Priya.
Priyanka.
Priyanka.
Wow, I'm gonna get some Barbie. Some kind of Barbie.
Yeah,
Priya తెచ్చిందా?
Okay, we got
నువ్వా?
ఇద్దరు
wow! We need water first.
Water ఏంటి నాన్న?
Water.
అది రివీల్ దాని లోపల ఇంకో Surprise doll A doll ఉందో తెలియాలంటే హాట్ వాటర్ వేయాలి.
That would need it. Okay, so color
హాట్ వాటర్ పోయాలి బాబాయ్.
ఓకే ఓకే.
Villa,
దానిలో ఏముందో తెలియదు.
అది చెప్పే తను చెప్పేసింది కదా.
Barbie, water,
ఆ.
ముందే
ఫోర్ బార్బీస్ ఉన్నాయి
rebel,
చెప్పేసింది ఆమె.
బాబాయ్. హాట్ వాటర్ వేస్తే కలర్ వస్తుంది బార్బీకి.
white color, sea devil and square here,
అది ఆ పైన అది అది చూసే చెప్పేసింది,
ఓహో.
white, um,
దాన్ని తెలిసి ఉంటది కదా.
అది చూసే చెప్పేసింది అన్న
whale, slipper,
అదే అది క్లోజ్ చేస్తుంటే
మధ్యాహ్నం.
purple color, hat, white.
చెప్పుండేది కాదు. అది చూసి ఆ హుక్ చూసి
ఆ పైన హూకా.
I don't know.
అర్థమైపోయి ఉంటుంది.
Let's open this first.
అరే పైన వాటర్ పోయాలంటరా.
ఓకే ఉండు, అలానో కాదు.
I'm not gonna open it.
ఆహా అన్న, ఆ, లోపల ఉంది డ- తీసి ఆ, ఆ.
ఓ లోపల
There you go.
అది తీయాలంట. ఈ సైడ్ ఇంకో పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్ కూడా
You are fixing what Lucky?
This one.
పెట్టుకోండి, దగ్గరకు పెట్టుకోండి side
This one
Which one?
part.
is too simple.
తాత ఇది
ఇలా పట్టుకో.
ఇటు సైడ్ ఫోటో ఇటు సైడ్ తీసాడు కదా.
ఇటువైపు ఏమో లక్కీ కిచెన్ సెట్, అటువైపు ఏమో లక్కీ కారు.
ఇప్పుడు ఇక్కడ స్క్రూ వస్తుంది ఇటు సైడ్.
యా. ఒరే ఒరే పాపం లక్కీ ఎంత మిస్.
లక్కీ ఆగు నాన్న. మా లక్కీ కిచెన్ సెట్ అండ్ మా వాడిది రిమోట్ కారు ఫిక్స్ చేసే లోపలే చాలా టైం అయిపోయింది అనమాట. పిల్లలు ఇంకా వెయిట్ చేసి చేసి బాగా ఆకలేసే లోపు వాళ్ళు భోంచేసేసారు. ఇక పిల్లలు భోంచేసే లోపు మా వారును వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి అవి ఫిక్స్ చేసేసారు. ఇంకా వీళ్ళందరూ దాంతో ఆడుకుంటుంటే మేము కూడా భోంచేసామన్నమాట. భోంచేసిన తర్వాత ఇంకా చాలా రోజుల తర్వాత కలిసాం కదా, ఇంకా నైట్ మొత్తం మేలుకుని మాటలు చెప్పుకుంటూ ఉన్నాము. ఇవాళ వీడియో అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.